హలో హాయ్ నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. Welcome to my channel V G vlogs Telugu. నేను మీ గాయత్రి. ఈరోజు రాయలసీమ స్పెషల్ పచ్చి పులుసు ఇంకా ముద్ద చూపించేస్తాను, చూసేయండి. దానికోసం చింతపండు నానబెట్టుకొని రెండు టమాటాలని స్టవ్ మీద డైరెక్ట్గా కాల్చేసి, కాల్చిన దాన్ని చల్లారనిచ్చిన తర్వాత ఇట్లాగ వాటర్లో వేసుకొని పొట్టంతా తీసేసుకోవాలి. తీసేసుకున్న దాన్ని పక్కగా పెట్టేసుకొని నానిపోయిన చింతపండుని ఇట్లా గుజ్జంతా సపరేట్ చేసి దాంట్లోని పిప్పంతా పడేసేయాలండి. ఇప్పుడు అందులోకే ఒక పది పచ్చిమిర్చి దాకా పడతాయండి, కారంగా ఉండాలి కదా, అందుకు ఒక పది పచ్చిమిర్చి దాకా వేసి నలిపేయాలి. ఇప్పుడు అందులోకే మనం అప్పుడే టమాటాలు ఉడికేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసి మంచిగా అవి కూడా నలిపేయాలండి మెత్తగా. కలిసెట్టు నలుపుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఇంకా ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఆ తర్వాత కొత్తిమీర తరుగు వేసి మంచిగా మిక్స్ చేసేయాలి. ఈ రెసిపీ చాలా సింపుల్ అండి, బట్ టేస్ట్లో మాత్రం దీనికి ఏది సాటి రాదు. నోరు బాగాలేనప్పుడు, లేకపోతే కూరగాయలు లేనప్పుడు, ఓపిక లేనప్పుడు, ఎప్పుడైనా సరే, ఎప్పుడు చేసినా సరే హైలైట్ అవుతుంది. కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. ఇంకా ఉంటే వంకాయలు కూడా కాల్చి ఇందులోకి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఫైనల్గా ఇట్లాగా ఇంకో ఇంకో కొద్దిగా నలిపేసేస్తే ఏంటంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ పడతాయన్నమాట పులుసుకి. అందుకు ఇట్లాగా మ్యాష్ చేస్తున్నాను చేత్తోటే. మీరు కావాలంటే ఇట్లా చే చేతులు టూ డేస్ దాకా మండుతాయి ఇట్లా చేస్తే కనుక. మీరు అట్లా చేయలేము అని చెప్తే కత్తితో కోసైనా సరే మీరు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు ఇందులోకి. ఆ తర్వాత తడకా కోసం చిన్న గిన్నె పెట్టుకొని అందులో పోపు దినుసులన్నీ వేసి ఇందులోకి మళ్ళీ పోపు పెట్టేసేయాలండి. ఇప్పుడు వేడి వేడి రాగి సంగటిలోకి ఇది పచ్చి పులుసు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇది ఎప్పుడైనా సరే నేను ఈవినింగ్స్ చేస్తాను, మా వాళ్ళు కూడా బాగా తింటారండి. ఇది నోరు చేదుగున్నప్పుడు, జ్వరం వచ్చినప్పుడు లాంటివి చేస్తే మాత్రం బాగుంటుంది. మీకు కూడా నచ్చిందా? మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసి డెఫినెట్గా ఎలా కుదిరిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇంకా ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం మన channel V G vlogs Telugu subscribe చేసుకోండి. Thank you for watching. Bye అండి.